ఈ ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ పెద్దమ్మ గుడి ఇష్యూ ఇష్యూ జరుగుతుంది కాబట్టి దాని గురించి కొన్ని మాకు తెలిసిన నిజాలు చెప్పాలనేసి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పెద్దమ్మ గుడి అనేది పూర్వము చాలా పురాతన కాలం నుంచి ఉన్నటువంటి పెద్దమ్మ గుడి ఇది. అది ఇంతకుముందు అంతా పూజలు పునస్కారాలు లేక పాడుబడి ఉండింది. కానీ అప్పుడంతా దాన్ని ఎవరు ఏమి కానీ అనుకోలే, చేయలేదు. కానీ మన ఊరి పెద్దలు సురేష్ నాయుడు గారు దాన్ని డెవలప్మెంట్ చేయాలనేసి ఊరి పెద్దలతో సంప్రదించి దాని చందాల రూపంలో వసూలు చేసి ఈ పెద్దమ్మ గుడిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ తీర్చిదిద్ది తీర్చిదిద్దిన తర్వాత అక్కడ పూజలు పునస్కారాలు బ్రహ్మాండంగా యథావిధిగా జరగడం జరుగుతోంది. దాని డెవలప్మెంట్ కోసము, ఆ పూజా పునస్కారాల కోసము అక్కడ వాచ్మెన్ ఒకరు నిర్మించి, అలాగే పూజారికి జీతభత్యాలు ఇచ్చి అక్కడ పూజలు చేయిస్తూ ఆ గుడిని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాకపోతే ఈ మధ్యన అక్కడ ఈ పెద్దమ్మ గుడికి సంబంధించిన స్థలము కొద్దిగా ముందు పక్క ఉండడం జరిగింది. ఆ స్థలంలో పిచ్చి చెట్లు, కంప కంప చెట్లు అన్నీ మొలిసి అక్కడ దిబ్బలు వేసి అక్కడ చాలా ఇదిగా ఉంటే దాన్ని బాగా చేయాలనేసి మన ఊరి పెద్దలంతా కలిసి మన రమేష్ నాయుడు గారు, ఎంపీ రమేష్ నాయుడు గారితో సంప్రదిస్తే అక్కడ కాంపౌండ్ కట్టి దాన్ని సర్వ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనేసి ఆయనకు చెప్పడం వల్ల ఆయన మనకు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధులతో ఇప్పుడు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కడతా ఉంటే కొందరు అభివృద్ధి నిరోధకులు అక్కడ ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చేయడం వల్ల ఇక్కడ కొన్ని ఏదో జన నష్టం జరుగుతుంది అది ఇదని వాళ్ళు అంటున్నారు. ఈ పనులు చేయడం చేయకపోతే అక్కడ దిబ్బలు వేయడం, మల విసర్జనలు జరగడం, కొన్ని అసాంఘిక కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. అదే ఈ కాంపౌండ్ వాళ్ళు కడితే ఇలాంటివి నిరోధించవచ్చని మే- మా ఇలా మా పెద్ద పెద్దలు అనుకోవడం జరి గ్రామస్తులు అనుకోవడం జరగడం జరిగిందనమాట. కానీ అది కట్టేటప్పుడు దాన్ని నిరోధించి అక్కడ ఇది పెద్ద కాంట్రవర్సీ చేస్తూ ఉన్నారు మన కొందరు అభివృద్ధి నిరోధకులు. కాబట్టి ఈ కాంపౌండ్ వాళ్ళను మన కలెక్టర్ గారు కూడా కట్టుకోమని చెప్పినారు, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇది పెద్ద ఇష్యూ చేసి ఇక్కడ కాంట్రవర్సీని చేయడం జరుగుతుంది. కానీ ఈ అభివృద్ధి ఈ పనిని మళ్ళీ కొనసాగించాలని అధికారులకు అలాగే కలెక్టర్ గారికి మన దేవాదాయ ఎండోమెంట్ శాఖ వాళ్ళని కోరుతూ.